మీరు చూస్తుంది kb9 news, ప్రతిక్షణం ప్రత్యక్ష ప్రసారం.
3 కేటగిరీల్లో ఇల్లు కడుతున్నాం. డబుల్ బెడ్రూమ్స్ కానీ, అదేవిధంగా సింగిల్ బెడ్రూమ్ కానీ, 300 SFTతో పేదల్లో అత్యంత పేదవాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వారికి లోన్ కంప్లైంట్ లేకుండా వాళ్ళకి కేవలం 500 రూపాయలే డిపాజిట్ చేసి ఇల్లుని కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా 3,900 అంటే ఆ రోజు 4,000 అనుకున్నాం, ఒక 2 బ్లాక్స్ కూడా క్యాన్సిల్ చేశారు. ఈ ఇళ్ల నిర్మాణం ఇక్కడ చూస్తూ ఉన్నారు. మేము ఏదైతే ఉద్దేశం ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్తో కూడుకున్నటువంటిది, ఒక కొత్త కాలనీని, ఒక గ్రామాన్ని నిర్మించేటువంటి తలంపుతో, ఇల్లంటే కేవలం ఇల్లే కాదు, ఒక శాశ్వతమైనటువంటి ఇల్లుగా షీర్వాల్ టెక్నాలజీతో అపార్ట్మెంట్స్ తరహాలో గవర్నమెంట్ ఇల్లు అంటే నాసిరకం ఇల్లు 5-10 ఏళ్లకే పెచ్చులు ఊడిపోయి, డోర్లు ఊడిపోయి మరలా రిపేర్స్కి వెళ్ళేటువంటి గృహాలను చూస్తే ఈ రాష్ట్రంలో ఒక ఆదర్శంగా ఈ ఇళ్ళ నిర్మాణం దేశానికి ఆదర్శం కావాలి. 100 ఏళ్ళైనా చెక్కు చెదరని ఇల్లును కట్టాలి. హుదూద్ లాంటి పరిణామాలు వచ్చినా ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగకుండా ఉండేటువంటి ఇల్లు కట్టాలి. ఒక లోపల ఫ్లోరింగ్తో పాటు ఎన్నో జాగ్రత్తలు స్వయంగా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వర్టిఫైడ్ టైల్స్తో, గ్రానైట్ కిచెన్తో, ఒక కబోర్డ్స్తో అన్ని ఫెసిలిటీసు ఏర్పాటు చేస్తూ ఇల్లు నిర్మాణం అనేటువంటిది చేపట్టడం జరిగింది. సరే, దురదృష్టం ప్రభుత్వం మారింది, 5 ఏళ్ల కాలం తీసుకున్నారు, రంగులు వేశారు, మీరు చూస్తున్నారు. కానీ ఇప్పటికీ కూడా ఇక్కడ డ్రింకింగ్ వాటర్ సోర్సు కనుగొనలేపారు కనీసం. ఎందుకంటే సోర్స్ లేకుండా, వాటర్ లేకుండా యజ్ఞాలు యాగాలు చేసేసి వ్రతాలు కూడా చేసేసారు, ఓపెనింగ్ చేసినట్టు తాళాలు ఇచ్చేశారు, నీళ్లు లేవు. సో ఇప్పుడు ఈరోజు ఒక సమీక్షను అంటూ జరుపుకున్నాం. ముఖ్యంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఈరోజు దీనికి వెళ్ళేటువంటి కాలనీలో ప్రధానమైనటువంటి రోడ్లు, మంచినీళ్ళు, కరెంటుకి సంబంధించినటువంటి సబ్స్టేషన్ కూడా ఇంకా నిర్మాణం జరుగుతుంది. ఇవన్నిటిపైన భవిష్యత్తులో ఇప్పుడు నారాయణ గారు మంత్రిగా మరలా బాధ్యతలు తీసుకున్నారు. ఇది ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ అందరికీ కూడా. టిడ్కో హౌసెస్ అనేవి మోడల్ ప్రాజెక్ట్, దేశానికి ఆదర్శం కానుంది. ఈ కాలనీ ప్రత్యేకంగా, ఎందుకంటే ఒకే చోట 3900 ఇళ్ళు కట్టుకుంటున్నాం. అంటే సుమారు 10 నుంచి 15 వేల మంది జనాభా ఇక్కడ రాబోతున్నారు. సో వాళ్ళకి కావాల్సినటువంటి ఎమ్యూనిటీస్ కూడా, స్కూల్ కావాలి, అంగన్వాడీ సెంటర్స్ కావాలి, ఒక రేషన్ డిపోస్ కావాలి. ఏవైతే గ్రామానికి అవసరాలు ఉంటాయో ఆ అవసరాలన్నీ కూడా ఇక్కడ ముందుగానే ఆలోచన చేసి వాటికి స్థలాన్ని కూడా కేటాయించడం జరిగింది. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు, రోడ్స్తో పాటు, నీటితో పాటు, కరెంటుతో పాటు అన్ని సౌకర్యాలు అచ్చెన్నాయుడులో, ములగాడ, పద్మనాభపురం మన నియోజకవర్గంలో, మిగిలిన స్లమ్ క్లియరెన్స్తో రాజీవ్ కాలనీ, చాకలిగడ్డ ఏరియాలో, ముచ్చుమాంబ కాలనీ, గౌరీనగర్ వీటిల్లో కంప్లీట్ అయిపోయి ఆల్రెడీ ఇళ్లలో నివాసం ఉండటం కూడా జరిగింది. ఈ ఇల్లు మాత్రం ఇంకా మిగిలిన పనులు పూర్తి కాలేదు. అందుకని ఈరోజు మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ఏవైతే ప్రతిష్టాకరంగా ఈ టిడ్కో హౌసెస్, ఎందుకంటే తర్వాత ప్రభుత్వంలో టిడ్కో హౌసెస్ అనేది ఆపడం మీ అందరికీ తెలుసు. జగనన్న కాలనీకి వారు ప్రాధాన్యత ఇస్తూ 1 సెంటు స్థలంలో ఇల్లు నిర్మాణం అనేటువంటిది ప్రయత్నం చేయడం, అది ఫెయిల్ అవ్వడం కూడా మీ అందరికీ చూశారు. కాబట్టి ఈ ఇంటికి ఉన్నటువంటి ప్రాధాన్యత, ఎందుకంటే విశాఖపట్నం నగరంలో అయితే టిడ్కో హౌసెస్ కట్టినటువంటి ఏకైక అంటే స్థలాలు సేకరించి ఇల్లు నిర్మాణం మొదలుపెట్టినటువంటి ఏకైక నియోజకవర్గం పశ్చిమ నియోజకవర్గం. కాబట్టి ఇవన్నీ పూర్తి కావాలనేటువంటి సంకల్పంతో ఈరోజు మార్నింగ్ నుంచి కూడా పద్మనాభపురం, ములగాడ, అచ్చెన్నాయుడులో ప్రాంతాలని సంబంధిత అధికారులు వాటి నిర్మాణం చేస్తున్నటువంటి నిర్మాణ సంస్థల్ని తీసుకొని ఏ స్థాయిలో ఉన్నాయి, ఇంకా ఏ రకమైనటువంటి ఫేస్ చేస్తున్నారు వీళ్ళు అనేటువంటి దాంట్లో ఈరోజు రావడం జరిగింది. డెఫినెట్గా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇవన్నీ కూడా నిర్మాణానికి పూర్తి చేసుకొని రానున్న కాలంలో ఇది ఒక మోడల్ కాలనీగా తయారు చేయడానికి కృషి చేయడం జరుగుతుంది.